విశాఖకి ఇప్పుడు ఒక రకంగా గూగుల్ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది, లేదంటే గూగుల్కి విశాఖ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఏడు వేల కోట్ల విలువైన గూగుల్ ఇప్పుడు విశాఖలో ఒక భారీ పెట్టుబడితో ముందుకు రాబోతోంది. ఐదు వందల ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా కీలక ఒప్పందం కూడా కుదిరిపోయింది. అయితే ఇక్కడ గూగుల్ ఒప్పందం విషయంలో ప్రశంసలు ఏ విధంగా వస్తున్నాయి అనేది ఒకటి. అదే నేపథ్యంలో గూగుల్ అన్నది అత్యంత ప్రఖ్యాతమైన సంస్థ, అంతేకాదు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఒక దిగ్గజ సంస్థ కూడా. అలాంటి సంస్థ అమెరికా దాటి మరి ఏ వేరే ఏ దేశంలో కూడా ఎంత స్థాయిలో భారీగా పెట్టుబడులు పెట్టింది లేదు. ఫస్ట్ టైము నేరుగా గూగుల్ ప్రత్యక్ష పెట్టుబడులు ఈ స్థాయిలో పెట్టడం విశాఖలో ఇదే మొట్టమొదటిసారి. అయినా ఇండియాలో ఏపీ వైపు చూపడం చూడడం అనేది చాలా కీలకమైన అంశం. దీంతోనే ఇప్పుడు సర్వత్రా ఒక చర్చ అయితే మొదలైంది. గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది కూడా ఇక్కడ కొన్ని ప్రశ్నలు. ఈ ప్రాజెక్ట్ వల్ల ఉపయోగం ఏంటి అనేది మరొక ప్రశ్న. అయితే ఇక్కడ ఉద్యోగాలు అన్నది ఒక విషయం కాదు. ఆ మాటకు వస్తే ఆ పాయింట్ మీద కూడా డిబేట్లు పెట్టాల్సిన అవసరం అయితే ఎందుకు లేదు. ఎందుకంటే ఇక్కడ పెట్టేది వీళ్ళు డేటా సెంటర్ మాత్రమే పెడుతున్నారు. గూగుల్ వంటి సంస్థ విశాఖ వచ్చింది అంటే విశాఖ బ్రాండ్ ఇమేజ్ ఒక్కసారిగా అంతర్జాతీయ స్థాయికి పాకిపోయింది. అంతేకాదు విశాఖ డేటా సెంటర్ నుంచి ఏకంగా పన్నెండు దేశాలకు కనెక్షన్ ఏర్పడుతుంది. విశాఖ ఇంటర్నేషనల్ మ్యాప్ మీద మెరుస్తోంది. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో విశాఖకు ఒక ప్రత్యేక స్థానం కూడా దక్కుతుంది. ఇలా చాలానే చెప్పొచ్చు ఆ డేటా సెంటర్ వచ్చిన తర్వాత. అయితే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది ఒక పెద్ద ప్రశ్న. అదే సమయంలో అనుబంధ ఉద్యోగాలు అయితే చెప్పలేనన్ని వస్తాయి. కాకపోతే డేటా సెంటర్లో నిజంగా వీళ్ళు అన్నట్టు లక్ష ఎనభై ఎనిమిది వేలు వస్తాయా రావా, అన్ని అవసరం ఉంటాయా అనేది ఒకటి. మొత్తం అనుబంధ సంస్థలతో కలుపుకుంటే ఆ స్థాయిలో వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక వాదన. ఏది ఏమైనా ఒకటే, గూగుల్ రావడం అనేది విశాఖకు ఒక గర్వకారణం. గూగుల్ రాకతో విశాఖ రూపురేఖలైతే సమీప భవిష్యత్తులో మారిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే కాస్మోపాలిటన్ కల్చర్తో ఉన్న విశాఖ రానున్న రోజుల్లో ఇంటర్నేషనల్ సిటీగా మారడం ఖాయం అనేది అయితే విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విశాఖ బ్రాండ్ని పెంచే ఒక పరిస్థితి అది శుభపరిణామమే. కాకపోతే నెక్స్ట్ ఏంటి అనేది ఇక్కడ ఇక భవిష్యత్తులో వేచి చూడాలి.